నేషనల్ హెరాల్డ్ కేసులో మనీలాండరింగ్ ఆరోపణలపై కాంగ్రెస్ అగ్రనేతలు సోనియాగాంధీ, రాహుల్ గాంధీపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. కాంగ్రెస్ సీనియర్ నేత శ్యామ్ పిట్రోడా, సుమన్ దూబేలను నిందితులుగా చేర్చింది. మనీలాండరింగ్ వ్యవహారంపై రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఆరున బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి చేసిన ప్రైవేటు ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న రౌస్ అవెన్యూ కోర్టు ఈడీ విచారణకు ఆదేశించింది. రెండు వేల ఇరవై ఒకటిలో విచారణ ప్రారంభించిన ఈడీ రెండు వేల ఇరవై రెండు జులై, ఆగస్టులో సోనియా, రాహుల్ గాంధీలను ప్రశ్నించింది. రెండు రోజుల క్రితం నేషనల్ హెరాల్డ్ పబ్లిషర్స్గా ఉన్న అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు చెందిన సుమారు ఆరు వందల అరవై ఒక్క కోట్ల విలువైన ఆస్తుల స్వాధీనానికి నోటీసులు ఇచ్చింది. ముంబై బాంద్రాలోని హెరాల్డ్ హౌస్లో ఏడు, ఎనిమిది, తొమ్మిది అంతస్తులను స్వాధీనంలోకి తీసుకుంటున్నట్లు పేర్కొంది. యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం రెండు వేల కోట్ల విలువైన అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆస్తులను అక్రమంగా స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించినట్టు ఛార్జ్షీట్లో పేర్కొన్నట్లు తెలిసింది. యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో సుమారు ముప్పై ఎనిమిది శాతం వాటాలను సోనియా, రాహుల్ గాంధీ కలిగి ఉన్నట్టు ఈడీ వివరించింది. పీఎంఎల్ఏ చట్టం సెక్షన్లు మూడు, నాలుగు కింద ఈడీ దాఖలు చేసిన ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకునే అంశంపై రౌస్ అవెన్యూలోని ప్రత్యేక కోర్టు ఈ నెల ఇరవై ఐదున విచారణ చేపట్టనుంది.